భక్తిలో గొప్ప శక్తి ఉంది. దాన్ని ఆశ్రయించి నా సమస్య పరిష్కరించుకుంటాను అనే మనస్సు ఉండదు. నువ్వు భక్తుడివై ఏమి లాభం? భక్తురాలివై ఏమి లాభం? నీ హృదయంలో భక్తి ఉందనే నీకు తెలుసు. ఆ భక్తిలో గొప్ప శక్తి ఉందని కూడా నీకు తెలుసా? తెలుసుకోవాలి. ఆ భక్తి అనేది ఏదో సంగీతం సాహిత్యం లాగా ఏదో ఒక మామూలు విషయం కాదు. భక్తిలో అనంతమైన దైవశక్తి ఉంది. అది ఏ సమస్యనైనా పరిష్కరించగలుగుతుంది. నీ శత్రువులను నీకు మిత్రులుగా మార్చగలుగుతుంది. చీకటిని వెలుగ్గా మార్చగలుగుతుంది. నీవున్న ఇరుకును విశాలతగా మార్చగలుగుతుంది. నీ భక్తిలో ఉన్న శక్తిని నీవు వాడుకొని, నీ భక్తిలో ఉన్న శక్తిని ఉపయోగించుకొని సమస్యలు పరిష్కరించుకోవాలి. అయితే అదంతా ఎవడు పెట్టుకుంటాడండి అంటే మళ్ళీ ప్రార్థన చేయాలి, ఉపవాసాలు ఉండాలి, కొన్ని చెడ్డ సంగతులకు దూరం ఉండాలి, నన్ను నేను తగ్గించుకోవాలి, ఇదంతా ఎవడు చేస్తాడు అని భక్తి మాత్రం ఒక వేషము, ఒక నాటకంలాగా చేస్తారు తప్ప దాని శక్తిని ఆశ్రయించకుండా సమస్య వచ్చినప్పుడు మామూలు మనుషులలాగానే పరిష్కారాలకు పరిగెడతారు. అధికారుల దగ్గరికి, కోర్టులకు, సొంత నిర్ణయాలు తీసుకోవడం, సమాజంలో పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళడం, ఎక్కడికైనా వెళుతారు, దేవుని దగ్గరికి రారు. ఎక్కడికైనా వెళుతారు, భక్తి లోపల ఉన్న శక్తిని ఆశ్రయించరు. ఇది అంత్య దినములలో మనుషుల లక్షణం. అలాంటి వాళ్లకు నీవు విముఖుడవై ఉండు. అట్లాంటి వాళ్ళు నీకు కనబడితే నువ్వేం చేయాలి చెప్పు? ముఖం తిప్పేసుకో. అది పాఠం. అది పౌలు తిమోతికి చెప్పిన పాఠం. దయచేసి గమనించాలి. పౌలు తిమోతికి ఏం చెబుతున్నాడు? అటువంటి వాళ్ళు కనపడితే నీవు ముఖం తిప్పేసుకో. అలాంటి వాళ్ళు కనబడితే నీవు విముఖుడవై ఉండు. ఎవడైనా గర్విష్టి వాడు కనబడితే ముఖం తిప్పేసుకో. ప్రేమ చల్లారిన వాడు కనబడితే ముఖం తిప్పేసుకో.
అనురాగరహితుడు, న్యాచురల్ ఎఫెక్షన్ లేనివాడు కనబడితే ముఖం తిప్పేసుకో. భక్తి నాటకం ఆడుతూ దాని శక్తిని ఆశ్రయించని వాడెవడైనా ఉంటే కనబడితే వాడితో చెలిమి చేయొద్దు, ఫ్రెండ్షిప్ చేయొద్దు, చేతులు కలపొద్దు, ముఖం తిప్పేసుకో. పెద్దలను గౌరవించని వాళ్ళు ఎవరైనా ఉంటే ముఖం తిప్పేసుకో. విముఖుడవై ఉండుము. అట్లాంటి వాళ్ళు కనబడితే ముఖం తిప్పేసుకో. ఇది పౌలు తిమోతికి చెప్పిన మాట. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్న ఒక మాట ఏంటంటే, అట్లాంటోడు కనపడితే మనం ముఖం తిప్పేసుకోవాలి. కానీ ఆ లక్షణాలు మన లోపలనే ఉంటే మరి అప్పుడు ఏం చేయాలి? ఇది ఒక లోతైన సమస్య, చాలా సీరియస్ ప్రాబ్లం. భక్తిలో ఉన్న శక్తిని ఆశ్రయించాలి అనే ఆశ నీలోనే లేకపోతే నువ్వు ఎవరికి ముఖం తిప్పేసుకుంటావు? స్వార్థము ఎక్కువైపోయిన పరిస్థితి నీలోనే ఉంటే నువ్వెవరికి విముఖుడవవుతావు? కృతజ్ఞత లేని తనం ఇంకొకరిలో ఉంటే నువ్వు ముఖం తిప్పేసుకోవచ్చు. నీలోనే కృతజ్ఞత లేని స్వభావం ఉంటే, నీలోనే బింకములాడే స్వభావం ఉంటే, నీలోనే సజ్జన ద్వేషము ఉంటే నువ్వు ముఖం ఎవరికి తిప్పేసుకుంటావు? దేవుడే నిన్ను చూసి ముఖం తిప్పేసుకుంటాడు. నువ్వు ముఖం తిప్పేసుకోవడానికి ఏముంది? అది నీ తత్వమేనా? నీవే ధనాపేక్షుడివి, నీవే స్వార్థపరుడివి, నీవే గర్విష్ఠుడివి, సజ్జన ద్వేషివి అయిన తర్వాత, కృతజ్ఞత లేని వ్యక్తివైన తర్వాత ముఖం తిప్పేసుకునే పని నువ్వేం చేస్తావు? అద్దంలో చూసుకొని ముఖం ఇట్లా తిప్పేసుకుంటావా నువ్వు? ఎక్కడైతే ఈ అవలక్షణాలు, చెడు లక్షణాలు, దుష్ట లక్షణాలు, అసహ్యమైన మనస్తత్వాలు ఉంటాయో అక్కడ భక్తుడైన వాడు ముఖం తిప్పేసుకోవాలి. కానీ ఆ భక్తుడిలోనే, విశ్వాసిలోనే ఇవన్నీ వచ్చినాయి అనుకోండి, అప్పుడు దేవుడే వాణ్ణి చూసి ముఖం తిప్పేసుకుంటాడు. ఇది చాలా ప్రమాదకరం. మీరు ఏమనుకుంటారు? మనం సజ్జన ద్వేషులమైతే, కృతజ్ఞత లేని వారమైతే, ప్రేమ చల్లారిన వాళ్ళమైతే, స్వార్థపరులమైతే, ధనాపేక్షులమైతే, దేవుడు మనల్ని చూసి ముచ్చటపడి, అబ్బా ఎంత అద్భుతమైన వ్యక్తివురా నువ్వు అంటాడా? చచా ఏమిట్రా ఇలా చెడిపోయావు, నాకు అసహ్యంగా ఉంది నిన్ను చూస్తే అని ముఖం తిప్పేసుకుంటాడా? దేవుడు పాళెములో సంచరించినప్పుడు ఆయన అసహ్యమైనది ఏదైనా చూచినప్పుడు ఆయన ముఖం తిప్పేసుకుంటాడట. 23 ద్వితీయోపదేశ కాండం 23వ అధ్యాయము, దయచేసి 14వ వచనం. నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకును నీ శత్రువులను నీకు అప్పగించుటకును నీ పాళెములో సంచరించుచుండును గనుక నీలో అసహ్యమైనది ఏదైనాను దేనినైనను చూచి నిన్ను విడువకుండునట్లు. ఆయన పాళెములో సంచరిస్తూ ఉన్నాడు. ఆనాడు ఇశ్రాయేలు పాళెములో సంచరించిన పరిశుద్ధ దేవుడు ఈనాడు తన సంఘము అనే పాళెములో సంచరిస్తున్నాడు. క్రైస్తవ కుటుంబం అనే పాళెములో సంచరిస్తున్నాడు. లోకల్ చర్చ్, స్థానిక సంఘం అనే పాళెంలో సంచరిస్తున్నాడు. నీలో దేవునికి అసహ్యమైనది ఏదైనా కనబడితే చూచి నిన్ను విడవకుండునట్లు అన్నాడు. చచా ఏంట్రా ఈ పెంట, ఈ అసహ్యం, ఏంటి దుర్గంధం, ఏంటి అసహ్యమైన మనస్తత్వాలు అని ఆయన విడిచేసి వెళ్ళిపోతాడేమో. నీ పాళెము పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా ఉండాలంటే ఈ 2వ తిమోతి 3వ అధ్యాయంలో చెప్పిన ఆ అపవిత్రమైన మానసిక లక్షణాలన్నీ కడిగేసుకోవాలి. నీ పాళెము పరిశుద్ధంగా ఉండాలంటే నువ్వు స్వార్థము లేని వ్యక్తిగా ఉండాలి. నీ పాళెం పరిశుద్ధంగా ఉండాలంటే నీవు ధనాపేక్ష లేని వ్యక్తిగా ఉండాలి. పెద్దలను గౌరవించే వ్యక్తిగా ఉండాలి. యథార్థవంతుడిగా, యథార్థవంతురాలిగా ఉండాలి. ప్రేమ చల్లారని వ్యక్తిగా ఉండాలి. You must be a person with natural affection. సహజమైన ప్రేమ, చల్లారని వ్యక్తిగా, చల్లారని వ్యక్తిగా ఉండాలి.
నీ పాళెం పరిశుద్ధంగా ఉండాలంటే నువ్వు భక్తి కలిగి ఉన్నావు కదా, దానిలోని శక్తిని నీ కష్టకాలములో ఆశ్రయించే మనిషివై ఉండాలి. నీ భక్తి ఒక నాటకం కాకూడదు. నీ భక్తి ఒక వాస్తవిక అనుభవం కావాలి. భక్తిలో గొప్ప శక్తి ఉంది, దాన్ని ఆశ్రయించడానికి ఎప్పుడైనా ప్రయత్నం చేసావా? నేను ముక్కుసూటిగా అడుగుతున్నాను, ఇంత లోపలికి అంశం లోపలికి వచ్చాం కనుక. ప్రతిరోజు మోకరించి దేవా నాతో మాట్లాడు, ఏదో రీతిగా నాకు కనబడు, నీ చర్యలు నాకు కనబరుచు, నా పట్ల నీ చిత్తం ఏంటో తెలియపరచు, నాలో నీకు ఆయాసకరమైంది ఏదున్నదో నాకు తెలియపరచు, నన్ను ఇంకా పరిశుద్ధపరచుమని కన్నీరుగార్చి నువ్వు ప్రార్థన చేసి ఎన్ని సంవత్సరాలైపోయింది? ఆదివారము మందిరానికి వస్తున్నాం, ప్రభురాత్రి భోజనం తీసుకుంటున్నాం, అంత మాత్రాన పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయాం, డాక్టరేట్ వచ్చేసింది, ఇంకా కెరూబుల కంటే మనమే ఎక్కువ అని విర్రవీగవచ్చా? పౌలు తన నిజమైన కుమారుడు తిమోతికే ఈ హెచ్చరికలు రాసినప్పుడు మరి మనం ఏపాటి జాగ్రత్త పడొద్దా? అసలు మోకరించి ప్రార్థించి ఎంతకాలమైంది? బైబిల్ చదివి ఎంతకాలమైంది? దేవుని సన్నిధిలో ఒంటరిగా నీవు స్వపరీక్ష చేసుకొని దేవుని ముఖకాంతిలో నీ లోపములను కనుగొని కన్నీరు కార్చి ఎంతకాలమైంది? భక్తులుగా చలామణి అవుతున్నాం, కానీ దేవుని అగ్నిజ్వాల వంటి కన్నులకు నీ అసలైన పరిస్థితి కనబడుతూ ఉంది. ఇది చాలా సీరియస్ మ్యాటర్. ఇట్టి వాటికి విముఖుడవై ఉండుము, ఇట్టి వారికి విముఖుడవై ఉండుము అని దేవుడు ఎందుకు చెప్పాడో తెలుసా? అసలు ముందు ఆయన విముఖుడై ఉన్నాడు కాబట్టి. ధనాపేక్షలకు, స్వార్థపరులకు, కృతజ్ఞత లేని వారికి, సహజమైన ప్రేమలు లేని వారికి, ప్రేమలు చల్లారిన వారికి దేవుడు విముఖుడు, దేవుడు విముఖుడు. నేను విముఖుడనయ్యాను గనక తిమోతి నువ్వు కూడా విముఖుడవై ఉండమని చెప్తున్నాడు.
ఏ లక్షణాలను చూసి దేవుడు ముఖం తిప్పేసుకుంటాడో ఆ లక్షణాలు మన లోపలనే ఉంటే రాకడలో మనం ఎలా ఎత్తబడతాము? పరలోకంలో మన స్థానం ఏంటి? ప్రియా దేవుని బిడ్డలారా, ఆలోచించుకొని ఒక్కసారి మనం పరలోకంలో మన స్థానం ఏంటి? ప్రియా దేవుని బిడ్డలారా, ఆలోచించుకొని ఒక్కసారి మనం మారు మనసు పొందితే మంచిది. నేను, మీరు, మనందరం అంతటా అందరూ మారు మనసు పొందాలి. వాక్యం వింటున్నప్పుడు కూడా మనం వింటున్నాం, కానీ హృదయంలో ఏమాత్రం గ్రహింపు ఉంది? ఎలాంటి కఠిన హృదయంతో వింటున్నాం? ఆ ఏడుసావులే పెద్ద చెప్పావు, మాకు తెలీదా అనే మనస్తత్వంతో ఎవరు వింటున్నారో కూడా దేవునికి తెలుసు. కనుక జాగ్రత్త, జాగ్రత్త. దేవుడు మాట్లాడుతుండగా ఎవరు విరిగి నలిగిన హృదయంతో విని మారు మనసు పొందుతున్నారో వాళ్ళని దేవుడు గమనిస్తాడు. ఎవరు కఠిన హృదయంతో విని ఆ ఏడుసావులే నాకు తెలుసు అని మనస్సుతో వింటున్నారో వాళ్ళని కూడా దేవుడు చూస్తున్నాడు. మనం దేవుణ్ణి మోసగించలేము. పాస్టర్ గారిని మోసం చేయొచ్చు, పక్కోళ్ళని మోసం చేయొచ్చు, భార్య భర్తను మోసం చేయొచ్చు, భర్త భార్యను మోసం చేయొచ్చు, కానీ దేవుణ్ణి మనం మోసం చేయలేము. దేవుడంటే భయం లేదా? అంతరంగంలో ఆ కాఠిన్యం ఏంటి? అంతరంగంలో ఆ తిరస్కారం ఏంటి? వాక్యం వింటూ కూడా మాకు తెలుసులే అనే వైఖరి ఏంటది? హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు చూస్తున్నాడు. దేవుని అగ్నిజ్వాల వంటి కన్నులు నన్ను గమనిస్తున్నాయనే భయము లేదా? ఇట్లాంటి మనస్తత్వాలతోనే మనం బ్రతికేసి ఇలాగే ఈ లోకాన్ని వదిలేద్దామా? ఎందుకో ఒక విషయం చెప్పమని దేవుడు జ్ఞాపకం చేశాడు. అసలు ముగించేద్దాం అనుకున్నాను, కానీ ఈ ఒక విషయం జ్ఞాపకం వచ్చింది. అకాల మరణాల యుగం ప్రారంభమైంది.
ఆకస్మిక అకాల మరణాల యుగం ప్రారంభమైంది. A time of sudden untimely death has begun. మా మేనల్లుడు జాన్ అబ్రహాం శామ్ ఎలా చనిపోయాడో మీకు అందరికీ తెలుసు. వాడికి బీపీ లేదు, షుగర్ లేదు, హార్ట్ కేసు కాదు, ఏమీ కాదు. భోజన విషయాల్లో చాలా జాగ్రత్త పరుడు. బ్రౌన్ రైసే తింటాడు, వైట్ రైస్ తినడు, మటన్ తినడు. అసలు బ్యాడ్ హ్యాబిట్స్ అనేది అసలు ఇంటా వంటనే అసలు లేదు. వాడు పుట్టినప్పటి నుంచి మా అక్క వాడిని భక్తిలోనే పెంచింది. ఒకరోజు ఉన్నట్టుండి ఇక్కడ ఏదో మంట, ఛాతీలో మంట నొప్పి అన్నాడు. వాడి భార్య వాడిని హాస్పిటల్కి తీసుకెళ్తే ఏం లేదు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, యాసిడిటీ అని అన్నారు. ఏదో మందులు ఇచ్చారు. ఇంటికి వచ్చేసరికి 4 అవర్స్ లోపల మళ్ళీ స్టార్ట్ అయింది. మళ్ళా డాక్టర్ దగ్గరికి వెళ్ళి అయ్యో పల్స్ డౌన్ అయిపోతుంది, సీరియస్ సీరియస్ అన్నారు. ఐసీయూలో వేశారు. అతను దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. శవమే బయటకు వచ్చింది. Most unexpected.